ఇలా ఇప్పుడు మన డేట్ దాటిపోయి ఇంట్లో ఉంటాయి కదా షాంపూ, ఎప్పుడన్నా కొనుక్కున్నప్పుడు ఉంటాయి కదా, డేట్ దాటిపోయి ఉంటాయి కదా, ఆ షాంపూలు మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే షే షాంపూలు ఎప్పుడు డేట్ దాటిపోయినప్పుడు వాడకూడదు. ఎందుకంటే మనం అసలే ఏ షాంపూ వాడినా హెయిర్ ఫాల్స్ అవుతుంది, మనకి జుట్టు ఊడిపోతుంది. ఇప్పుడు ఏ షాంపూ వాడదామన్నా కూడా అది పర్ఫెక్ట్గా మనకి జుట్టుకి సరిపోవట్లేదు. అందుకని మనం ఎందుకంటే ఈ డేట్ దాటిపోయి వాడామనుకోండి అస్సలు మొత్తం అంతా మొత్తం హెయిర్ ఫాల్స్ రాలిపోతూ ఉంటుంది అనమాట. అందుకే అందుకని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ షాంపూలు ఉంటాయి కదా, ఆ షాంపూల్ని మనం చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. పారేయటం ఎందుకు, వేస్ట్ చేయకూడదండి. ఎందుకంటే మనం బోల్డు రేటు పెట్టి కొనుక్కుంటాం కదా, అందుకని ఈ షాంపూలు ఏంటంటే మనం హాట్ వాటర్ పెట్టుకుని చక్కగా మనం డోర్ మ్యాట్స్ ఉతుక్కుంటా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇలా డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, మురికి పట్టేసి ఉంటాయి బాగా, ఇవన్నీ డోర్ మ్యాట్స్ అన్నీ మురికి పట్టేసి ఉంటాయి. మనం అవి వాష్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే హాట్ వాటర్ హాట్ వాటర్ బాగా మరక చేసేసి హాట్ వాటర్లో కొంచెం హాట్ వాటర్ ఉంటుంది కదా, బాగా హాట్ వాటర్ పెట్టుకుని అందులో ఇప్పుడు మనం ఈ డేట్ దాటిపోయిన షాంపూలు ఉన్నాయి కదా, ఆ షాంపూలు కొంచెం వేసుకుని కొంచెం ఇలా ఇలా కలిపేసుకుని మన ఆ డోర్ మ్యాట్స్లో ముందు వేసేసేసి డోర్ మ్యాట్స్ ఇలా వేసేసేసి ఇలా వేసేసి ఈ హాట్ వాటర్ ఉంటుంది కదా, హాట్ వాటర్ ఇలా వేసేసేసాం అనుకోండి, మనం మురికంతా పోతుంది అనమాట. ఇలా ఉపయోగించుకోవచ్చు, ఇలా షాంపూ ఇలా ఉపయోగించుకోవచ్చు, వేస్ట్ చేయకుండా ఇలా ఉపయోగపడుతుంది అనమాట. మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇలా పెట్టుకుంటే క్లీన్ అయిపోతుంది. చూసారా, ఇలా మిషన్ వేసుకుంటే చక్కగా బాగుంటుంది, చక్కగా క్లీన్ అయిపోయింది చూడండి. నేను సర్ఫ్ కూడా వేయలేదు, షాంపూ నీళ్ళతో క్లీన్ అయిపోయింది.